Welcome back to our channel Indhu Official.
Channel పెట్టినప్పటి నుంచి అసలు ఫోన్ లేదు, ఏం లేదు అసలు.
ఒక్కసారైనా ప్రేమ నా పైన చూపించ.
అంత దూరం నుంచి వైజాగ్ నుంచి ఎవరి కోసం వచ్చాను నేను?
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక.
జల్దీ రా.
ఏం చేస్తున్నావు ఏంది?
నవ్వుల బుగ్గలోడా, నవ్వుతుంటే మస్తుంది నిన్ను చూడా.
ఉత్తానవు కోపం మస్తు వస్తుంది కోపం.
ముక్కు మీద కోపం ఉన్న తిక్క పిల్లరా, ముక్కు సూటి మాటలాడు.
Hey hello guys,
Welcome back to our channel Indhu Official.
Official అంటే తగ్గేదేలే. Hey Rithik గారు, ఛానల్ పెట్టినా కదా, ఛానల్ పెట్టినప్పటి నుంచి అసలు ఫోన్ లేదు, ఏం లేదు అసలు.
ఒక్కసారైనా ప్రేమ నా పైన చూపించ.
వాడికి రెస్పాన్సిబిలిటీ ఉందో లేదో కూడా తెలియట్లేదు అసలు. ఏంటి ఏం అర్థం అవ్వట్లేదు. ఇన్ని రోజులు అవుతుంది నేను ఛానల్ పెట్టి, ఒక్కసారైనా కాల్ కానీ, వైజాగ్ నుంచి అంత దూరం వచ్చా, ఇంత దూరం వచ్చాను నేను, ఒకసారైనా కాల్ చేసి ఎక్కడున్నావు, ఏంటి, ఏం చేస్తున్నావు, నెక్స్ట్ ఏంటి ఏమైనా అడుగుతున్నాడా నాకు?
ఏకాంతం సాయం శాంతముకే.
వచ్చి 1 వీక్ అవుతుంది నాకు, నేనే తిరుగుతున్నా ఫ్లాట్స్ కోసం, ఒక అమ్మాయిని తిరుగుతున్నా గైస్ అంత దూరం. నాకు హైదరాబాద్ ఏం తెలుసు అని చెప్పి నువ్వేనా బాయ్ బాయ్ అని చెప్పి ఫోన్లు మాట్లాడతావు కదా, ఇదేనా మీ బాయ్ చేసేది?
అరే తనకి పని ఉందంటే.
ఏం పని? నేను అంత దూరం నుంచి వైజాగ్ నుంచి ఎవరి కోసం వచ్చాను నేను?
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక.
వాడి కోసం యూట్యూబ్ కోసమే కదా వచ్చాను. ఎంతమందిని వదులుకున్నా, ఫ్యామిలీని వదులుకున్నా, ఫ్రెండ్స్ని వదులుకున్నా యూట్యూబ్ కోసం.
సరే
నేను ఎన్ని ఫేస్ చేశాను నీకు తెలియదా? నా వెనక చాలా ఫేస్ చేశాను గైస్ నేనైతే. వాడికి ఇంత కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. నేను ఛానల్ పెట్టి 1 వీక్ అవుతుంది, I mean 1 week అవ్వట్లేదు, నేను హైదరాబాద్ నుంచి వచ్చి 1 వీక్ అవుతుంది, ఛానల్ పెట్టి 2 డేస్ అవుతుంది, కొంచెం వీడియో అప్లోడ్ లేదు. నాకైతే ఇన్స్టాగ్రామ్లో అందరూ అడుగుతారు, అక్క వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తావు, ఛానల్ క్రియేట్ అయింది అని అనుకున్నాను. కానీ నేనేం రెస్పాన్సిబిలిటీ, అసలు నాకు ఏం రెస్పాన్సిబిలిటీ లేనట్టు తిరుగుతున్నాడు వాడు. నేను వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతున్నా. ఏంటి అసలు నాకేం అర్థం అవ్వట్లేదు, అసలు వాడు ఉన్నాడా లేడా అని నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు.
యూట్యూబ్ లో ఏమోంచి అందరూ వీడియోస్ కొట్టట్లేదు, వీడియోస్ కొట్టట్లేదు
ఏదో అంటారు. ఈమె కూడా అడుగుతున్నారు, ఈమె ఏం సమాధానం చెప్తే ఈమెకే తెలియదు, ఈమె సమాధానం ఏం చెప్తుంది అసలు వాడు ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. కాల్ అయితే చేద్దాం ఇప్పుడు. ఫోన్. హలో ఎక్కడి నుంచి? అసలు నీకు రెస్పాన్సిబిలిటీ ఉందా, నేను ఉన్నానా లేదా అని? వన్ వీక్ అవుతుంది హైదరాబాద్కి వచ్చి, వీడియోస్ కూడా చేయట్లేదు ఛానల్ పెట్టినా.
ఏమైంది ఇప్పుడు?
అసలు నీకు రెస్పాన్సిబిలిటీ ఉందా అని అడుగుతున్నాను నేను. ఇన్ని రోజులు నేను ఎవరి కోసం వచ్చి ఇంత దూరం వైజాగ్ నుంచి? మీరు అందరూ ఉన్నారనే కదా వచ్చి, ఒక్కలైనా పట్టించుకుంటున్నారా నన్ను?
కలిగిందా ఏనాడైనా కల్లోలం ఇలా ఈ రోజేమై.
ఎట్లా అడగాలి? నేను ఛానల్ పెట్టి 2 డేస్ అయితే నాకు అందరు క్వశ్చన్ అడుగుతున్నారు ఇప్పుడు వచ్చి, ఎందుకు మీరు అప్లోడ్ చేయట్లేదు, ఛానల్ ఎందుకు పెట్టిండ్రు అంటే నేను ఏం సమాధానం చెప్పాలి అందరికీ?
ఏడో నువ్వు అసలు?
నేను ఇక్కడ మొన్న షూట్ అయిన దగ్గరికి వచ్చా.
ఆడేం చేస్తున్నావు?
వీడియో కొట్టడానికి వచ్చాం.
మరి వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా.
కాదు, ఏం వీడియో కొడుతున్నారు?
ఏం కాదు, వాళ్ళు అడుగుతున్నారు కదా వీడియో కోసం, నీకు అసలు రెస్పాన్సిబిలిటీ లేదు కదా, నేను ఉన్నానా లేదా, నేను తిన్నానా ఉన్నానా ఏడున్నా నీకేం తెలుసు?
కొడుతున్నా, ఆడాడు ఒక 10 మినిట్స్ వస్తున్నా.
10 minutes కాదు, 2 minutes రావాలి, 2 minutes రావాలి.
ఆగు, 10 మినిట్స్ వస్తున్నా. ఓకే, వస్తున్నా.
జల్దీ రా.
ఆ.
చూడండి గైస్, ఎంత దీనిగా మాట్లాడుతున్నాడు ఇప్పటికీ కూడా. ఎక్కడున్నా అంటున్నాడు, ఏంటి వాడేమో ఏడో తిరుగుతున్నాడు, ఎందుకు వీడియో కొడుతున్నారు అని అడుగుతున్నారు.
ఎందుకున్నావు అంటున్నాడు.
అలాంటప్పుడు ఎందుకు ఛానల్ నాకు చెప్పండి? ఏం అర్థం అవట్లేదు, నా లైఫే అర్థం అవట్లేదు గైస్ అసలు.
ఏమైనదో బరువు పెరిగినట్టు గుండెకేమైనదో.
చూద్దాం ఇప్పుడు ఏమంటాడో, ఏం లొల్లి పెట్టుకుంటాడో ఏంటో, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఏమో గైస్, నా లైఫే అర్థం అవ్వట్లేదు, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. వచ్చాడు గైస్, ఇప్పుడు లొల్లి పెట్టుకుంటాడు నాకు, ఇంకేం పెట్టుకోడు,
ఏం చేస్తున్నావు ఏంది? ఆ?
ఏం చేయట్లేదు.
ఏ కెమెరా ఆఫ్ చేయరా నువ్వు?
ఎందుకు ఆఫ్ చేయాలి?
వద్దు వద్దు వద్దు, ఆఫ్ చేయి.
నా ఛానల్లో వీడియో కొట్టుకుంటున్నాను నేను. ఎందుకు ఆఫ్ చేయాలి?
అయ్యో చెప్పినా కదా, ఎందుకు యూట్యూబ్ సెట్ కాదు ఎందుకు చెప్పు అసలు?
ఎందుకు వద్దురా మరి, ఎందుకు పిలిచా ఇంత దూరం వైజాగ్ నుంచి?
మంచిగా జాబ్ చేసుకుంటే అయిపోతాయి కదా.
నాకు ఏ జాబ్ వద్దు, నాకు యూట్యూబే కావాలి.
యూట్యూబ్ కావాలా?
చూడండి గైస్, ఏడుస్తా రితిక్, గలీజ్గా
వద్దని చెప్పినా లేదా?
బాయ్,
ఎందుకు అసలు చెప్పినట్టు నువ్వు?
అదైతే గట్టి తగలదు, ఇదైతే వదులుతాను.
కానీ నిజంగానే ఏడుస్తాడు, అవసరమా ఇవన్నీ?
నేను ఏడుస్తా.
కొందరు చెప్తే అర్థం కాదు, నువ్వన్నా చెప్పొచ్చు కదా.
అరే నేనేం నేను చెప్పినారా?
ఆమె ఎందుకు కొడుతున్నా? నా ఫ్రెండ్ మీద చేంజ్ చేసుకోవాల్సిన అవసరం మీకేముంది? నువ్వెవరు అసలు?
నువ్వే ఖరాబ్ చేస్తున్నావు మొత్తం అసలు చెప్పాలంటే.
అరే నేనేం చేయలే, నేను అసలు ఇన్స్టాలో ఎప్పుడు లేనే లేను.
ఆమె ఏం నన్ను ఖరాబ్ చేయట్లేదు. నాకు యూట్యూబ్ అంటే ఇష్టం, నాకు వీడియోస్ అంటే ఇష్టం, నేను చేస్తా.
యూట్యూబ్ కావాలా నేను కావాలా? ఒకటే మాట చెప్పు.
నీకోసం వేచుందే నా.
రెండు కావాలంటే ఏదైనా ఒకటి చెప్పు. రెండు కావాలి, అన్ని కావాలంటే ఏడికెళ్ళి వస్తాయి?
సపోర్ట్ చేస్తే మంచిగా వస్తాయి.
సపోర్ట్ గురించి కాదు, ఎందుకు టైం వేస్ట్, ఇవన్నీ మనకు వర్కౌట్ కావు, సెట్ కాదు, ఎందుకు చెప్పు.
కావాలి.
ఆ? ఏదైనా ఒకటి నేనా యూట్యూబా?
మనకి ఎందుకు మాటిచ్చో, ఇక్కడికి వస్తే యూట్యూబ్ పెట్టేస్తా అని.
ఏమని ఇగో అరవకు, చెప్పింది వింటావా?
నేను అరుస్తా.
ఏం అరుస్తావు నువ్వు?
ఓ ఏంజల్ రా, కోపంలో డేంజర్ రా.
పోతే
తినలే, పట్టుకోలే.
చెప్పొచ్చు కదా, చెప్పినా కదా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఆగు.
వెళ్ళిపో పో.
అరే ఎందుకురా అలా చేస్తున్నావు?
కాదు, ప్రతి దానికి కలుగుతుంది. ఉత్తానగానే కోపం మస్తు వస్తుంది కోపం.
ముక్కు మీద కోపమున్న తిగ్గ పిల్లరా, ముక్కు సూటి మాటలాడు.
మరి నేను ఇంత దూరం ఎందుకు వచ్చాను?
అవును వచ్చినావు కరెక్టే, చెప్పిన మాట ఇన్ను చేయరా, అర్థమవుతుందా?
వినను రా, యూట్యూబ్ విషయంలోకి ఎవరు వచ్చినా నేను వినను.
ప్రతి దానికి కోపం అవుతావు.
నాకు యూట్యూబ్ ఎక్కువ, నేను వినను.
మళ్ళా యూట్యూబ్ ఎక్కువ అంటది మెంటల్లీ.
నేను ఏడుస్తాను.
ఉత్తినే కోపాలు వస్తాయి, ఉత్తిగానే ఏడుపులు వస్తాయి నీకైతే.
బాయ్ కొన్ని వీడియోస్ చేసుకొని వదిలే, వీడియోస్ చేసుకొని.
కాదా అవసరమా చెప్పు, టైం వేస్ట్.
నాకు వీడు కూడా కావాలి, వీడియోస్ కూడా కావాలి, నాకు రెండు కావాలి.
రెండు కావాలంట.
మరి రెండు కావాలి, మరి నువ్వు దానికి లవ్, అది దానికి లైఫ్, నువ్వు లవ్, మరి రెండు కావాలి కదా.
మరి ముందు నాకు మాట ఎందుకు ఇచ్చిండు? ఇద్దరు రెండు లైఫే నాకు.
ఆ
ఎంతుండాలో అంతలా తీయగుంది తన సోపతిలా. అరే.
నువ్వు లేకపోతే ఆమె ఉండలేదు. అలాగే వీడియోస్ లేకపోతే వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఉండరు కదా. పాపం అడుగుతుర్రు, నాకు కూడా మెసేజ్ చేస్తారు.
ఇన్స్టాగ్రామ్ మొత్తం పోయింది నాది, మొత్తం ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు.
వద్దనగానే ఏడుపు వస్తుంది, వద్దనగానే.
వస్తుంది, నేను ఇంత దూరం యూట్యూబ్ కోసం వచ్చాను.
మరి చేసుకో, వీడియో చేసుకో, నేనెందుకు మళ్ళా?
నువ్వు కూడా కావాలి, నువ్వు నాతో చేయి వీడియోస్.
రెండు కావాలంట చూడు, చేసి సరే ఏడవకు, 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 ఏడవకు.
నీలో నన్నే దాచుకోనా నువ్వే నేనని.
ఏడవకు. సో ఇది కదా, కంగ్రాచులేషన్ చెప్తామని వచ్చిన, ఫోన్లో చెప్తే బాగుంటుంది అని చెప్పి. దగ్గర అయితే ఫోన్లో చెప్తే మంచిగా ఉంటుంది కదా కంగ్రాచులేషన్స్. సో దగ్గరకు వచ్చి చెప్దామని చెప్పి వచ్చిన.
ఏ వందల కొద్ది పండగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్నా.
పాపం బుక్ అయ్యింది, సారీ guys.
ఏం అవసరం నాకు ఇది వద్దు, నువ్వు నాకు వద్దు, నాకు యూట్యూబే కావాలి.
Please support Indu official. వద్దు కదా, చేసుకో చేసుకో, యూట్యూబ్ చేసుకో మళ్ళా.
కావాలి.
నా నవ్వుల బుగ్గలోడా, నవ్వుతుంటే మస్తుంది నిన్ను చూడా.
సో గాయస్ అందరూ ఇందు అఫీషియల్ కి సపోర్ట్ చేయండి, ప్లీజ్ do subscribe.
సో guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Indu official.
Like, share, comment and subscribe to Indu official.
Indu official అంటే తగ్గేదేలే.
తగ్గేదేలే.